మహేష్, జై శ్రీరామ్. ఏంది రేపు ప్రోగ్రామ్ శనివారం?
జై శ్రీరామ్ అన్న. ఏం లేదన్నా, పొద్దుగాల హనుమాన్ గుడికి పోవాలి, అన్ గ్యాదరింగ్ అయ్యి అందరికీ కాల్ చేసి Chalo Balapur అని చెప్పేసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యి అందరినీ అక్కడికి తీసుకెళ్ళాలి, అంతే అన్న.
ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో ఏమంటున్నారంటే, ఎందుకు బాలాపూర్ ఇష్యూ ఇప్పుడు తీసుకున్నారు, ఎందుకు బంగ్లాదేశీయులు ఇన్ని రోజులు మీకు కనిపించలేదా, ఇప్పుడు ఎందుకు కనిపిస్తున్నారు అనేసి చాలామంది అంటున్నారు మళ్ళా.
వీళ్ళు ఎక్కువైపోతున్నారు అన్న, ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు కోవా షాప్లో అది కోవా అని చెప్పేసి అవి అమ్ముతురు. దగ్గర దగ్గర పదివేల కోవా సెంటర్లు ఇలా ఉన్నాయన్నమాట. సో మన కుల వృత్తులలో కూడా వీళ్ళే ఉన్నారనమాట. ఎక్కడ చూసినా వీళ్ళే ఉన్నారనమాట. ల్యాండ్ జిహాద్ చేస్తారు, లవ్ జిహాద్ చేస్తారు, ఫుడ్ జిహాద్ చేస్తారు, చెప్పుకుంటూ పోతే ఎన్నో జిహాద్లు చేస్తారు అనమాట. ఇప్పుడు పాలు వీళ్ళే అమ్ముతారు, కటింగ్ వీళ్ళే చేస్తారు, ఇక రేపు గుళ్ళ పూజ కూడా వీళ్ళే చేసేటట్టు ఆ విధంగా వీళ్ళు తయారవుతారు అనమాట. సో వీళ్ళని తరిమి తరమకపోతే రేపు మనకు పుట్టగతులు ఉండవు. కాబట్టి వీళ్ళు ఎంత తొందరలో అయితే అంత తొందరలో బంగ్లాదేశ్కి పంపేయడమే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సభ పెట్టడం జరుగుతుందన్న.
సో రైట్, ఇది చిన్న షార్ట్ వీడియోనే అనుకున్నాం మేము, అందుకోసం చాలా షార్ట్గా ఉండాలనేసి ఈ వీడియో. బాలాపూర్లో మన గణేష్ ఉత్సవ సమితి నుంచి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారన్నమాట. జాగో భాగ్యనగర్ అండ్ Chalo Balapur అనేసి ఈ కార్యక్రమం పేరు. సో బంగ్లాదేశీయులకు అడ్డా ఏదైతే ఉందో బాలాపూర్లో, వాళ్ళ అడ్డా దగ్గరనే ఈ ఈవెంట్ అన్నది ఏర్పాటు చేస్తున్నారు. సో వందలాది వేలాది మందిగా ఈ బజరంగ్ దళ్, హిందూ వాహిని, విహెచ్పికి సంబంధించిన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అండ్ హిందుత్వవాదులు అందరూ అక్కడికి రావాలనేసి మేము పిలుపునిస్తున్నాము. అక్కడికి వచ్చి ఆ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి. ఎలా వీళ్ళు మన పొట్ట కొడుతున్నారు, మహేష్ చెప్పినట్టు ఎలా అక్కడ నిజంగా మన హైదరాబాద్ని వాళ్ళు ఒక అడ్డాలాగా తయారు చేసుకుంటున్నారు. ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న బంగ్లాదేశ్ నుంచి దాటుకొని వచ్చి వీళ్ళు మన హైదరాబాద్లో తిష్ట వేస్తున్నారు అన్నది మీరు తెలుసుకోవాలనుకుంటే భాగ్యనగరంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అయితే కంపల్సరీ రావాలి.
కంచెల్లి.
మహేష్, ఒకసారి నువ్వు కూడా ఇన్వైట్ చేసేయి.
ప్రతి ఒక్క హిందూ బంధుకి జై శ్రీరామ్. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ కాండి. ఎందుకంటే ఈరోజు కానీ మనం ఈ సభకు రాలేమంటే రేపు మాత్రం ఇందాక చెప్పినట్టు మనకు పుట్టగతులు ఉండవు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, ఇంతకుముందు బంగ్లాదేశ్లో హిందువుల దగ్గర ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి. ఈరోజు బంగ్లాదేశ్ హిందువుల దగ్గర ఉరికించి ఉరికించి వాళ్ళ ఇళ్ళని తగలబెట్టేస్తుర్రు, వాళ్ళ ఆడపిల్లల్ని రేపులు చేస్తుర్రు. సో రేపు మన పరిస్థితి ఇది కావద్దంటే ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ యొక్క Dharma Rakshana Sabha కి, బాలాపూర్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క సభకి ప్రతి ఒక్కరు తరలి వచ్చి ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. మరీ ముఖ్యంగా యువత కదిలి రావాలి. ఎందుకంటే ఈరోజు దేశం కానీ మన ధర్మం కానీ యువత మన భుజాలపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్క యువత వాళ్ళ పేరెంట్స్ని కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ, బంధుమిత్రులందరినీ తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేయండి. ఎందుకంటే రేపు మన ధర్మాన్ని, మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి. ఎవరు వచ్చి, ఏ పొలిటికల్ లీడర్స్ వచ్చి మనల్ని కాపాడరు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క యువత ముందుకొచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి.